గత పది రోజుల నుంచి వాళ్ళు ఇంట్లో లేకుండా హైదరాబాద్ ఉంటున్నారు. ఉండడం బట్టి అక్కడ వాళ్ళ కారు కూడా పెట్టిపోయారు, అక్కడే పెట్టిపోయారు. అయిన తర్వాత అదే రోజు వచ్చిన ఒక పని మనిషి చూసింది. అది చూసే వరకు వాళ్ళ కారు కనిపించలేదు. కనిపించకపోతే ఇమ్మీడియట్గా ఓనర్కి ఫోన్ చేశారు. హైదరాబాద్ ఉన్న ఓనర్కి ఫోన్ చేసి సార్ కారు తీసుకుపోయారా అడిగితే లేదు లేదు కారు ఎటు పోయిందని చెప్పి చూసుకున్నాడు. చూసుకునే వరకల్లా మనకు కారు పోయిందని తెలిసింది. దాంతోపాటు అక్కడ ఆ రోజు హౌస్ బ్రేక్ చేసి కూడా వాళ్ళ ఇంట్లో నుంచి గోల్డ్, అలాగే అమెరికా డాలర్సు, వెండి ఇవన్నీ తీసుకొని పోయారు. ఇమ్మీడియట్గా మనకు వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మీద మనం కేసు రిజిస్టర్ చేసాము. చేసి మన అందరినీ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లు అన్ని చోట్ల కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసే క్రమంలో మనకు ఆ కారు అదే రోజు మనకు కారు దొరికింది. కారుతో పాటు ఇంకొక ముద్దాయి కూడా అదే రోజు మనం అరెస్ట్ చేసాం. పది పది నైన్టీన్ నైన్టీన్త్ రోజు దొరికింది. సో ఆ నైన్టీన్త్ రోజు పవర్ అనే ముద్దాయి, అలాగే అతను ఏ ఫోర్ ఏ ఫోర్ కేసులో ప్లస్ అతను జూనియర్ అతను మనకు దొరికాడు. దొరికిన తర్వాత అతను విచారించి అతన్ని అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. ఈరోజు మనకు మన వెహికల్ చెకింగ్లో పొద్దున ఈరోజు మనకు ఇద్దరు నేరస్తులు A two A three. A two అంటే అతని పేరు గుండాల తిలకు, ఏ త్రీ గుడ్డు రాజు. వీళ్ళిద్దరు కూడా Mudiraju caste and auto driver చేస్తారు. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో వీళ్ళను మనం పట్టుకొని గుడ్డు రాజు గుడ్డు రాజు తిలకు అండ్ రాజు గుడాల తిలకు మీకు ప్రెస్ పాయింట్ ఇస్తాయి. గుడ గుడాల రాజు అండ్ గుడాల రాజు ఇద్దరిని కూడా మనకు దొరికిండ్రు. దాంతోపాటు అసలు ముద్దాయి ఇంకొకతను ఉన్నాడు, ఏ వన్ తిరుమలేశ్వరం ఉన్నాడు. అతను అతను ఏ వన్. అతను ఇంతకుముందు కూడా పా- పాత కేసులో చాలా కేసులు ఉన్నాడు, దాదాపు పదిహేను కేసులు ఉన్నాడు. అతను చాలా నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా వాటి చోట్ల చాలా చోట్ల చేసిండు. తిరుమలేశ్ అనే అతను ఏ వన్, అతను అబ్స్కాండింగ్ ఉండు. సో అతను దొరికితే మనకు బంగారం కొంత ఇంకా రికవర్ కావాల్సింది, రికవర్ అవుతుంది. మిగతాది మాత్రం మనం ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి four point five K Gs of వెండి, నాలుగున్నర కేజీల వెండి దొరికింది. రెండు వందల ముప్పై రెండు గ్రాముల ఇతర ఇతర కుంకుమ ఆభరణాలు, అరతులు ఉంగరము, ఒక మూడు కెమెరాలు, ఇటు కీప్యాడ్ ఫోను, ఒకటి ఐప్యాడ్, ఒక సామ్సంగ్ ఐప్యాడ్ అండ్ మూడు వందల ఇరవై ఆరు రూపాయల డాలర్స్, అమెరికన్ డాలర్స్. దాంతోపాటు కారు కూడా మొన్న దొరికింది. ఇవన్నీ కూడా ఈరోజు మనం సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇద్దరిని అరెస్ట్ చేసి మనం ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. తర్వాత ఏ వన్ కోసం ప్రయత్నం చేస్తే మనకు మొత్తం దాదాపు మన దగ్గర నుంచి పోయిన ఆస్తి ఎయిట్ ల్యాక్స్. ఇప్పటికీ మనకు నా దగ్గర దాదాపు నాలుగు లక్షల రూపాయల వర్త్ ఆఫ్ ప్రాపర్టీ రికవర్ అయింది. సో మిగతా దొంగను పట్టుకుంటే మనకు అది అవుతుంది. సో ఇది చేసిన మంచి వర్క్ చేసిన డిఎస్పీ గారు, అలాగే ఇన్స్పెక్టర్, అలాగే సీసీ ఇన్స్పెక్టర్, ఇతర సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.